హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఇవాళ నేను శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందంలోని 5వ అధ్యాయంను వివరించబోతున్నాను. ముందుగా అమ్మవారిని ప్రార్థిద్దామండి. నమస్తే శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే, నమస్తే జగద్వంద్య పాదారవిందే, నమస్తే జగత్తాన్ని తాహి దుర్గే నమస్తుభ్యమమ్మ. శివాయ నమః, శ్రీమాత్రే నమః. ఓం గం గణాధిపతయే నమః. సకల విఘ్న నివారణాయ నమస్తుభ్యం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నాదొక రిక్వెస్ట్ అండి, నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 5వ అధ్యాయంలో విష్ణుదేవుడు హాయగ్రీవుడుగా అవతరించు కారణము హాయగ్రీవ స్వరూపంతో ఆ స్వామి హాయగ్రీవుడను దానుని వధించుట. ఋషిగణములు పలికిరి. సూత మహర్షి, మీరు గొప్ప ఆశ్చర్యకరమైన విషయములు తెలిపితిరి. సమస్తమునకు కర్త భర్తయగు భగవానుని మస్తకము కూడా తెగి మొండెము నుండి వేరైనది. అప్పుడు ఆ మొండెమునకు గుర్రపు తల అమర్చగా ఆ స్వామి హాయగ్రీవుడని పిలువబడెను. వేదములు కూడా ఆ ప్రభువును స్తుతించును. సకల దేవతలకు ఆశ్రయము నొసుకుట ఆ ప్రభువు సహజ గుణము. ఆయన సమస్త కారణములకు పరమ కారణమైన వాడు. అట్టి ఆదిదేవుడు జగత్తునకు ప్రభువు. భగవంతుడగు శ్రీహరి కూడా చిన్నమస్తకుడు కావలసి వచ్చెను. ఇది దైవం యొక్క లీలయే. కానీ ధీమంతుడా, ఆ ఘటన ఎట్లు ఘటిల్లెను? దయచేసి శీఘ్రముగా విస్తృతముగా మాకు తెలుపుడు. సూతుడు ఈ విధంగా పలికెను. మునిగణములారా, విష్ణు భగవానుడు పరమ తేజస్వి దేవాది దేవుడు. ఆ స్వామి లీల మిగుల విచిత్రమైనది. మీరందరూ మిక్కిలి సావధానులై ఆ ప్రభువు అద్భుత గాథను వినుడు. ఒకనాటి విషయము, సనాతన పరమప్రభువు భగవంతుడగు శ్రీహరి భయంకరమైన యుద్ధము చేయవలసి వచ్చెను. ఆ స్వామి 10,000 సంవత్సరముల వరకు యుద్ధభూమి యందే నిలిచి ఉండెను. ఆయన అలసిపోయినట్లుండెను. అప్పుడు ఆ దేవాది దేవుడు తన పుణ్య ప్రదేశమగు వైకుంఠమునకు వెళ్ళెను. పద్మాసనమును కూర్చుండెను. ధనుషుకు త్రాడు కట్టబడి ఉండెను. ఈ స్థితిలో ధనస్సును ఎక్కుపెట్టి దాని సహాయముతో ఆ స్వామి కొంచెము వంగినట్లు అనిపించెను. తదుపరి దాని మీదనే భారము వేసి తన అలసటను తీర్చుకొనసాగెను. శ్రమ వలన లేక లీలా సంయోగము వలన నిద్ర అధికముగా వచ్చెను. ఆ సమయమున కొన్ని దినముల నుండి దేవతలు యజ్ఞము చేయు ఏర్పాట్లను చేసుకొనుచుండిరి. ఇంద్రుడు, బ్రహ్మ, శంకరుడు మొదలగుగాగల సకల దేవతలు యజ్ఞమొనర్చుటందు తత్పరులై భగవంతుడగు శ్రీహరిని దర్శించుటకు వైకుంఠమునకు వెళ్ళిరి.
దేవకార్యము నిర్విఘ్నముగా కొనసాగవలనని ఆ యజ్ఞము యొక్క ఉద్దేశమై ఉండెను. అచట వారికి యజ్ఞేశ్వరుడగు విష్ణు భగవానుని దర్శనము లభించలేదు. ధ్యానము వలన వారు ఆయన ఉండు స్థలమును తెలుసుకొని అచటకు చేరిరి. పరమప్రభువు భగవంతుడగు శ్రీహరిని యోగ నిద్రాధీనుడై చైతన్యరహితుని వలె పడియుండుటను చూచిరి. అప్పుడు ఆ దేవతలు అందరూ అచటనే ఉండిపోయిరి. కానీ భగవానుని నిద్రకు ఆటంకము కలగకపోవుటచే దేవతలందరూ మిగుల చింతాగ్రస్తులైరి. ఇప్పుడేమి చేయవలెను? దేవతలారా, విష్ణు భగవాన్ని మేలుకొల్పుట ఎట్లో మీకు స్వయముగా ఆలోచింపుడు అని ఇంద్రుడు ప్రముఖ దేవతలను సంబోధించి పలికెను. అప్పుడు ఆ భగవంతుడగు శంకరుడు నుడివెను, దేవతలారా, ఎవరి నిద్రైనను భంగము చేయుట నిషిద్ధము. అయినప్పటికీ యజ్ఞకార్యమును సంపన్నమునరించుటకు ఈ స్వామిని మేలుకొల్పవలసి వచ్చెను. అప్పుడు బ్రహ్మ వమ్రి అను పేరుగల ఒక కీటకమును ఉత్పన్నము చేసెను. ధనుసు భూమి మీదనే ఉన్నది. ఈ కీటకము ధనుస్సు యొక్క త్రాడును కొరికివేయును. ముందటి త్రాడు తెగిపోవగానే వంగిన ధనస్సు పైకి లేచును. అప్పుడు దేవాది దేవుడగు శ్రీహరికి నిద్రాభంగమును, అప్పుడు దేవతల కార్యము సిద్ధించుటకు సందేహమేమీనూ ఉండదు. ఇట్లు తలంచి ప్రధాన దైవము అవినాశియగు బ్రహ్మ అట్లు నొనరింపమని వమ్రిని ఆదేశించెను. అప్పుడు వమ్రి అను కీటకము బ్రహ్మతో ఇట్లు నుడివెను, అయ్యా, లక్ష్మీకాంతుడు భగవంతగు నారాయణుడు దేవతలందరికీ ఆరాధ్య దైవము జగద్గురువు నిద్రకు నేనెట్లు భంగము కలిగించగలను? భగవాన్, ఈ ధనస్సు యొక్క త్రాడును తెంచుట అసహ్యకర కార్యమగును. అట్టి పని చేసినచో నాకేమి ప్రయోజనము కలుగును? ప్రాణులన్నీయు ఏదో ఒక స్వార్థమున ఆశించే నీచకర్మలకు పాల్పడుచుండును. ఇది నిశ్చితమైన విషయము. నా కార్యమేదైనను సఫలమగునట్లయినచో నేను ఈ త్రాడును తెంచుటకు ఆసక్తిని చూపగలను. బ్రహ్మ ఈ విధంగా పలికెను, ఓ కీటకమా, వినుము. మేము నీకు యజ్ఞ భాగము మొసగెదము. దీనినే స్వంత లాభమనుకొని వెంటనే మా కార్యమును నెరవేర్చుము. అనగా భగవంతుడకు శ్రీహరిని మేల్కొల్పుము. యజ్ఞమునందు హవనము చేయునప్పుడు చుట్టుపక్కల హవిష్యము పడుచుండును. అది నీ భాగమని తలంపుము. ఇప్పుడు మా పని మిగుల శీఘ్రముగా జరిగిపోవలెను. సూతుడు ఈ విధంగా పలికెను. ఇట్లు బ్రహ్మ పలకగా తక్షణమే భూమి మీదనున్న అల్లెత్రాడును వమ్రి కొరికివేసెను. ధనస్సు బంధము నుండి విడిపోయెను. అల్లెత్రాడు తెగిపోగా రెండో వైపునున్న దారము కూడా అటులనే సడిలిపోయెను. అప్పుడు బిగ్గరగా భయంకరమైన శబ్దము ఉత్పన్నమయ్యెను. దానితో దేవతలు భయభీతులైరి.
నలువైపులా అంధకారము వ్యాపించెను. సూర్యుని ప్రభ క్షీణించెను. అయ్యో, ఈ భయంకర సమయమున ఏమి జరుగునో కదా అని వ్యాకులతకు లోనై దేవతలందరూ చింతించసాగిరి. ఋషులారా, సమస్త దేవతలు ఇట్లా ఆలోచించుచుండగా విష్ణు భగవానుని మస్తకము కుండలములు మకుటముతో సహా ఎక్కడికో ఎగిరిపోయినదో తెలియలేదు. కొద్దిసేపటి తర్వాత భయంకరమైన అంధకారము తొలగిపోయెను. శ్రీహరి యొక్క శ్రీ విగ్రహము మస్తకము లేకుండా పడియుండుటను భగవంతుడగు శంకరుడును బ్రహ్మయును చూచిరి. ఇది వారికి మిగుల ఆశ్చర్యకరమైన విషయము. విష్ణు భగవాన్ని మొండెము మాత్రమే చూచి ఆ దేవతలు ఆశ్చర్యమునకు హద్దులు లేకుండెను. అప్పుడు వారు పొంగుచున్న చింతా సముద్రమున మునిగి తేలసాగిరి. మిక్కిలి దుఃఖితులైన వారి కనుల నుండి నీరు వర్షింపసాగెను. హే ప్రభు, మీరు దేవతలకు కూడా ఆరాధ్య దైవములు, సనాతన ప్రభువులు, సకల దేవతలను నిష్పాపులను చేయు సామర్థ్యము కలవారు. విచిత్రమైన ఈ దైవఘటన ఎట్లు ఘటిల్లెను అని వారు విలపించుచుండిరి. బ్రహ్మ ఈ విధంగా పలికెను. కాల భగవానుడు చేయు విధానము అవశ్యము జరుగుచుండును. ఇది పూర్తిగా అసందిగ్ధమైన విషయము. ఇంతకు మునుపు కాలుని ప్రేరణతో భగవంతుడగు శంకరుడు నా తలను కూడా ఖండించెను. అట్లే నేడు విష్ణు భగవానుని మస్తము కూడా మొండెము నుండి వేరై సముద్రమున పడిపోయెను. శచీపతి దేవరాజయగు ఇంద్రునకు వేల భగములు కలిగెను. అతడు దుఃఖితుడై స్వర్గము నుండి నేల మీద పడిపోయెను. మానస సరోవరమునకు వెళ్ళి కమలమునందు నివసింపసాగెను. కనుక మీరు కూడా శోకించవలసిన అవసరము లేదు. మీరందరూ ఆ సనాతనమయి విద్యాస్వరూపిణియగు మహామాయను ధ్యానింపుడు. ఆ దేవి ప్రకృతిమయి భగవతి నిర్గుణ స్వరూపిణి అయి సర్వోన్నతురాలై విరాజమానమై ఉన్నది. ఇప్పుడు ఆమెయే మన కార్యమును సిద్ధింపచేయును. ఆ దేవి జగత్తును ధారణ చేయును. ఆ జనని పేరే బ్రహ్మ విద్య. ప్రాణులన్నీయును ఆ జనని సంతానమే. త్రిలోకములందరి చరాచర ప్రాణులన్నిటి యందును ఆ తల్లియే విరాజమానురాలై ఉన్నది. సూతుడు ఈ విధంగా పలికెను. తదుపరి దేహములను ధరించి తన ఎదుట నిలిచిన వేదములను బ్రహ్మ ఇట్లు ఆదేశించెను. బ్రహ్మ ఈ విధంగా పలికెను. బ్రహ్మ విద్యా స్వరూపిణి భగవతి జగదంబిక పరమ ఆరాధ్యురాలు. ఆ సనాతన దేవి సాక్షాత్కరించుట మిగుల కష్టము. ఆ భగవతి మహామాయ సకల కార్యములను సిద్ధింపచేయును కనుక మీరు ఆ దేవిని స్తుతింపుడు. తదనంతరము సుందర శరీరమును ధరించిన వేదములు బ్రహ్మ చెప్పిన వచనములను విని భగవతి జ్ఞానగమ్య, మహామాయ మొదలగు నామములతో ప్రసిద్ధురాలైన ఆ దేవిని సకల జగత్తునకు ఆధారభూతి అయిన ఆ జనని ఇట్లు స్తుతించసాగిరి. వేదములు ఇట్లు స్తుతించెను. దేవి, మీరు మహామాయా స్వరూపిణులు. జగత్తును సృష్టించిన మీ స్వభావము కళ్యాణమయ విగ్రహమును ధరించెదరు. ప్రాకృతిక గుణములకు అతీతులు. సమస్త జగత్తు మీ శాసనమును అంగీకరించును. మీరు భగవంతుడగు శంకరుని కోరికలు తీర్చెదరు. తల్లి, మీకు నమస్కారము. సమస్త ప్రాణులకు ఆశ్రయమొసగు పృథివీ స్వరూపులు మీరు. ప్రాణాధారులకు ప్రాణులకు కూడా ఆశ్రయము మీరే. బుద్ధి, సంపదలు, కాంతి, క్షమ, శాంతి, శ్రద్ధ, మేధస్సు, దుతి, స్మృతి ఇవన్నీ మీ నామములే. ఓంకారము మీ రూపము. గాయత్రి అందలి ప్రణవము మీరే. జయ, విజయ, ధాత్రి, లజ్జ, కీర్తి, సృహ, దయ ఈ పేర్లతో మీరు ప్రసిద్ధులు. జనని, మేము మీకు నమస్కరించుచున్నాము. మీరు త్రిలోకములను ఉత్పన్నము చేయుటయందు మిగుల నేర్పరులు. మీ విగ్రహము దయతో పరిపూర్ణమైనది. మీరు తల్లులకే తల్లి. మీరు విద్యామయి కళ్యాణ స్వరూపిణులు. మీ సకల ప్రయత్నము సమస్త జగత్తునకు హితమును చేకూర్చునై ఉండెను. మీరు పరమ పూజ్యురాలు. వాగ్బీజము మీ స్థానము. జ్ఞానము ద్వారా సంసారమున కలుగు అంధకారమును మీరు నశింపజేయుదురు. బ్రహ్మ, విష్ణువు, మహేశుడు, ఇంద్రుడు, అగ్ని, సరస్వతి, సూర్యుడు వీరందరూ భూమండలమునకు ప్రభులని చెప్పబడుదురు. వారిని కూడా మీరే నియమించితిరి. మీ సమక్షమున వారి ప్రాధాన్యత ఏమీయునూ లేదు. మీరు చరాచర జగత్తునకు జనని జగదంబిక. సమస్త భూమండలమును ఉదయింపజేయు కోరిక కలిగినప్పుడు మీరు బ్రహ్మ, విష్ణు, మహేశాది ప్రముఖ దేవతలను ప్రకటించెదరు. వారి ద్వారా సృష్టి, స్థితి, సంహార కార్యములను ప్రారంభించెదరు. దేవి, వాస్తవమునకు మీ రూపమొక్కటే. మీలో సంసారము యొక్క సత్తలేశ మాత్రమును కూడా లేదు. మీ రూపములను తెలుసుకొనుడి, మీ నామములను లెక్కించడి యోగ్యత గల పురుషుడెవ్వడును ఈ జగత్తునందు లేడు. బావియందలి కొద్దిపాటి జలమును ఈదుకొనుచు ఆవలి ఒడ్డుకు చేరుటకు అసమర్థుడైన పురుషుడు సముద్రమునందలి అగాధ జలమును సునాయాసముగా ఈది ఆవలి ఒడ్డునకెట్లు చేరగలడు? దేవతలలో కూడా మీ విభూతిని తెలుసుకున్న వారెవరనూ లేరు. మీరు సంసారమునకు ఏకైక జనని. ఒంటరిగానే మిథ్య అయిన ఈ సకల జగత్తును సృష్టించెదరు. దేవి, ఈ జగత్తు మిథ్య, దీనికి శృతివచనమే ప్రమాణము. దేవి, ఇచ్ఛారహితవై కూడా మీరు అఖిల జగత్తు యొక్క ఉత్పత్తికి కారణమయ్యెదరు. ఇది ఆశ్చర్యమును గొలుపును. మీ ఈ అద్భుత చరిత్ర మా మనుషులను మోహమున పడవేయుచున్నది. సకల శృతులు మీ గుణములను ప్రభావమును తెలుసుకొనుటలో అసమర్థమగుచున్నవి. అట్టి ఎడ మేము మిమ్మెట్లు తెలుసుకొనగలము? అధికముగా చెప్పనేల, మీ ప్రభావమును స్వయముగా మీరే ఎరుగుగరు. కళ్యాణమయి జగదంబిక, విష్ణు భగవాన్ని మస్తకము ముండెము నుండి వేరైపోయినది. దీనిని మీరెరుగరా? లేక తెలిసి కూడా ఆ స్వామి ప్రభావమును పరీక్షించవలనని అనుకొనుచున్నారా? ఈ సమయమున శ్రీహరి మస్తహీనుడై ఉండెను. ఈ విషయము మహా ఆశ్చర్యకరమై అనంత దుఃఖమునకు గురి చేయుచున్నది. మీరు జనన మరణ బంధములను తెంచుట యందు నేర్పులై శ్రీ విష్ణు యొక్క మస్తకము జోడించుట యందు ఎందుకు ఆలస్యము చేయుచున్నారో మేము
తెలుసుకొనలేకపోవుచున్నాము. జగదంబిక, మీ ఈ లీలా వైభవము మా బుద్ధికి అందుటలేదు. లేక యుద్ధభూమి యందు దేవతలతో ఓడిపోయి దైత్యులు పవిత్ర తీర్థములకు వెళ్ళి ఏదైనా ఘోరతపము ఆచరించారా? వారికి మీరేమైనా వరములు నొసగితిరా? దాని ఫలముగా భగవంతుడగు విష్ణువు తల మీ అలక్ష్యమునకు గురి అయ్యెనా? లేక మీరు శ్రీహరిని మస్తహీనునిగా చూచి ఆనందించుచున్నారా? జగదంబ, మీరు లక్ష్మి మీద కోపమును వహించలేదు కదా? ఆ దేవిని మీరు విష్ణు భగవానుతో లేకుండా చూడగోరితిరా? లక్ష్మి అపరాధమే చేసి ఉండవచ్చును. అయినప్పటికీ మీరు ఆమెను క్షమింపవలెను. ఆ దేవి మీ నుండియే ప్రకటితురాలయ్యెను కనుక శ్రీహరికి మరలా మస్తకమును ప్రసాదించి లక్ష్మిని ప్రసన్నురాలిని చేయుటకు అనుగ్రహింపుడు. దేవి, ఈ సురగణములు మీకు నిరంతరము నమస్కరించుచున్నారు. జగత్తును సృష్టించడి కార్యవ్యవస్థకు వీరు ప్రముఖ సదస్యులు. మీ కృపచేత వీరికి ప్రతిష్ట కూడా ప్రాప్తించెను. ఇప్పుడు మీరు సకల లోకనాయకుడగు విష్ణు భగవానునకు ప్రాణదానమునరించి ఈ దేవతలను శోకసముద్రము నుండి ఉద్ధరింపుము, కరుణింపుము. తల్లి, శ్రీహరి మస్తకము ఎచటికి వెళ్ళెనో మాకు తెలియటలేదు. మీ కృప తప్ప దీనికి వేరొక ఉపాయము లేదని నిశ్చితమైనది. అమృతపానముతో దేవతలను జీవింపచేయుటయందు మీరు నిపుణులు. అట్లే ఈ జగత్తును కూడా జీవింపచేయుట మీ కర్తవ్యమగును. సూతుడు ఈ విధంగా పలికెను. ఇట్లు అంగ ఉపాంగములతో కూడి వేదములు భగవతి జగదంబికను స్తుతించినవి. అప్పుడు గుణాతీతురాలు మాయామయి అగు ఆ దేవి మిగుల ప్రసన్నురాలయ్యెను. దేవతలను దృష్టిలో పెట్టుకొని ఆకాశవాణి పలికెను. ప్రతి వాక్కు కళ్యాణప్రదమై ఉండెను. శబ్దములన్నయు సౌఖ్యభరితమయులయ్యెను. ఆ వాణి ఇట్లుండెను. దేవతలారా, ఇప్పుడు మీరు చింతించనవసరం లేదు. శాంతచిత్తులై మీ మీ స్థానములయందు విరాజమానులు కండు. వేదములు నన్ను చక్కగా స్తుతించినవి. అందువలన నేను ప్రసన్నురాలైతినను విషయంలో ఏమాత్రము సందేహం లేదు. మర్త్యలోకమునందు ఈ పురుషుడైన ఈ స్తోత్రమును చదివినచో అతనికి అతడు కోరిన వస్తువులు సులభమగును. లేక శ్రద్ధాళువైన మానవుడు మూడు కాలముల యందును సదా దీన్ని శ్రవణము చేసినచో అతని శోకములన్నయు శాంతించును, అతడు సుఖమును పొందును. వేద ప్రతీతమైన ఈ స్తోత్రము వేదముతో సమానమగును. మీరిప్పుడు శ్రీహరి చిన్న మస్తకుడగుట కారణమును వినుడు అని జగదంబిక ఈ విధంగా వివరించెను. మిగిలిన భాగంను రేపటి అధ్యాయంలో తెలుసుకుందాము. Thank you so much for watching అండి.